నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని బీజేవైఎం ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డిపేట మండలం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ యువమోర్చా జాతీయ కోఆర్డినేటర్ అనుష యాదవ్ మాట్లాడుతూ నిరుద్యోగుల ఆశలను ఆసరాగా తీసుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను కనీసం పట్టించుకోవడం లేదని అనుష్ యాదవ్ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని అనుష్ యాదవ్ అన్నారు. నిరుద్యోగ భృతి అమలు చేయాలని బీజేవైఎం జాతీయ కోఆర్డినేటర్ అనుష్ యాదవ్ డిమాండ్ చేశారు.
నిరుద్యోగ సమస్యల పట్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నిరుద్యోగుల ఆశలను ఆశయాలుగా చేసుకుని ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా నిరుద్యోగులు ఈ విధమైనటువంటి ధర్నాలు చేస్తున్నా, రాస్తారోకాలు చేస్తున్నా కనీసం నిమ్మకు నీరెత్తని మాదిరిగా వ్యవహరించడం అనేది నిజంగా సిగ్గుచేటు. మీరు చెప్పిన మీ మేనిఫెస్టోలోనే కదా పెట్టింది, ఏడాది తిరగక ముందు మా ప్రభుత్వం వచ్చినాక రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తా అన్నారు, మెగా డిఎస్సి ప్రకటిస్తా అన్నారు. ఆడు రెండు వేలు ఇచ్చిండు పోయినాడు, నేను నాలుగు వేలు ఇస్తాను నువ్వే కదా రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కనీసం కనికరించకుండా నిరుద్యోగులు చేస్తున్నటువంటి ధర్నాలకు కనీసం ఆలోచన చేయకుండా ఇలా నువ్వు వాళ్ళ ఊస ఎత్తడం లేదు. ఇది ఎంతవరకు సమంజసం? భారతీయ జనతా పార్టీ యువమోర్చా నిరుద్యోగుల సమస్యల పట్ల ప్రతి నిమిషం ప్రతి క్షణం నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతుంది. నువ్వు ఏదైతే చెప్పినావో రెండు లక్షల ఉద్యోగాలని వెంటనే భర్తీ చేసి, అలాగే ఇరవై రెండు వేల జాబ్ జాబ్ తోటి మెగా డిఎస్సి ప్రకటించాలి, అలాగే జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. నువ్వు చెప్పినట్టుగా నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ యువమోర్చా పక్షాన డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షాన భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున నీ గద్దలు కూలగొట్టడం ఖాయమన్నటువంటి విషయాన్ని ఈ రేవంత్ రెడ్డి సర్కారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.